Hello dear friends, good morning, welcome to our YouTube channel. నేను మీ Allam saikrishna. ఆల్రెడీ నైట్ నుంచి చాలామంది న్యూస్ చూసింటారు, ఆల్రెడీ మార్నింగ్ న్యూస్ పేపర్లో కూడా చదివి ఉంటారు. ఉద్యోగ నోటిఫికేషన్లకు సంబంధించిన ఒక అప్డేట్ అనేది రావడం జరిగింది. దానికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ గురించి డిస్కస్ చేద్దాం. వీడియోలోకి వెళ్ళే కంటే ముందు మొదటిసారిగా మన ఛానల్ని చూస్తున్న వాళ్ళు లేదా మన ఛానల్ని ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేయండి. సో నిన్న మీకు అందరికీ తెలిసిందే ఏంది, మంత్రివర్గ సమావేశం అనేది జరిగింది. ఆ మంత్రివర్గ సమావేశంలో అనేక కీలక నిర్ణయాలు తీసుకున్నారు. సో దాంట్లో కూడా ఒక నిర్ణయం ఏంటంటే ఉద్యోగ నోటిఫికేషన్లకు సంబంధించిన ఒక అప్డేట్ కూడా వచ్చింది. నిన్న పొన్నం ప్రభాకర్ గారు ఒక డిస్కషన్లో కూడా తెలిపిండ్రు. సో వివిధ రకాల న్యూస్లలో వివిధ రకాలుగా వచ్చింది. సో దాంట్లో అసలు క్లారిటీ ఏంది అనేదాన్ని మీకు ఇస్తానండి. సో మీరు ఒకటేసారి దాన్ని కన్ఫ్యూజ్ అయ్యే ప్రయత్నం అయితే చేసుకొని ఏదేదో ఆలోచించకుండా క్లియర్గా నేను చెప్తాను. ఎస్, ఇక్కడ నేను నా తమ్నేల్ పెట్టాను, త్వరలో 22,033 పోస్టులకు నోటిఫికేషన్లు. ఎస్, ఏంది క్లారిటీ అంటే వాస్తవానికి ఈ కొత్త ప్రభుత్వం యొక్క లెక్కల ప్రకారం తాము అనుకుంటున్న దాని ప్రకారం ఏడాదిన్నర వ్యవధిలో అంటే 1.5 సంవత్సరాల్లో వాళ్ళు 60,000 పోస్టులను భర్తీ చేశామని చెప్తున్నారండి. Then 17,084 ఉద్యోగాల భర్తీ అనేది వివిధ స్టేజ్లలో ఉంది. అది ఇంకా కంటిన్యూ జరగడానికి అవకాశం అనేది ఉంది. ఎస్, ఇది ఆల్రెడీ మేము భర్తీ చేసినాం, ఈ ప్రాసెస్ కంటిన్యూషన్లో ఉంది, ఇది కూడా అయిపోతుంది. సో మొత్తం మీదుగా ఈ మార్చిలోగా మేము 1,00,000 ఉద్యోగాలను భర్తీ చేస్తాం అంటున్నారు. ఇది కలుపుకుంటే మిగిలిపోయిన పోస్టులు ఏవి 22,033 పోస్టులు అనేవి మిగిలిపోయినాయి. అంటే ఈ మార్చిలోగా మేము ఈ నోటిఫికేషన్లతోటి ఈ పోస్టులను ఫిల్ చేద్దామన్న ఇంటెన్షన్కి వాళ్ళు రావడం జరిగింది. వాస్తవానికి జాబ్ క్యాలెండర్ రావాలి, జాబ్ క్యాలెండర్ రాలేదు. ఎస్సీ వర్గీకరణ వల్ల కొంచెం ఆగిపోయింది. బట్ ఆ ప్రాసెస్ కంప్లీట్ అయిపోయినా ఇప్పటి వరకు కూడా ఎట్లాంటి ముందడుగు అనేది లేదు. రీసెంట్గా భట్టి విక్రమార్క గారు దాన్ని రీషెడ్యూల్ చేద్దామని చెప్పారు జాబ్ క్యాలెండర్. మరి రీషెడ్యూల్ చేస్తే ఎన్ని పోస్టులు ఉంటాయంటే దాదాపు 22,033 పోస్టులు ఉండే అవకాశం అనేది ఉంటుంది. మరి ఈ 22,033 పోస్టులలో ఏ నోటిఫికేషన్లు వస్తాయి అనేది ఎవరికి తెలియదండి. వాస్తవానికి ఈ SI కానిస్టేబుల్ నోటిఫికేషన్స్ మీద హోప్స్ ఉన్నాయి మోర్ దెన్ 10,000 అని, DSC మీద హోప్స్ ఉన్నాయి మోర్ దెన్ 5,000 అని, మరి అంగన్వాడీ పోస్టులకు సంబంధించిన నోటిఫికేషన్ అని కూడా అన్నారు. అట్లాగే వివిధ రకాల పోస్టులు జాబ్ క్యాలెండర్ ప్రకారంగా ఉన్నాయండి. అట్లాగే రిటైర్మెంట్ ప్రక్రియ అనేది కంటిన్యూగా కొనసాగుతూనే ఉంది. సో మొత్తం మీదుగా వాళ్ళు ఏది ఏమైనా ఈ 22,033 పోస్టులను భర్తీ చేద్దామని ఫిక్స్ అయ్యారు. ఓకే, అది కంటిన్యూ చేస్తే ఏ నోటిఫికేషన్స్ వస్తాయనేది ఒక క్లారిటీ మనందరికీ రావాల్సిన అవసరం అయితే ఉంది. సో నేనేమంటా, అది ఏ నోటిఫికేషన్ అయినా కానీ దాని కొరకు ఆలోచన చేయకుండా మీ నోటిఫికేషనే వస్తుందన్న ఉద్దేశంతో ప్రిపరేషన్ని కంటిన్యూ చేస్తున్న వాళ్ళు కంటిన్యూ చేయండి, ఎట్లాంటి డిస్టర్బెన్స్కు లోన్ కాకండి. ఇంకా నోటిఫికేషన్ వస్తుందా రాదా, వస్తా రాదా అనుకుని ఉంటున్న వాళ్ళు మాత్రం జర స్టార్ట్ చేసే ప్రయత్నం చేయండి. ఎందుకోసం అంటే ప్రభుత్వం పైన కూడా కొంచెం ప్రెషర్ అనేది పడుతుంది ఈ నోటిఫికేషన్ల విషయంలో. కావున ఏ రోజు ఏ క్షణమైనా కానీ నోటిఫికేషన్లు విడుదల కావడానికి ఆస్కారం అనేది ఉంటుంది. తెలంగాణ రాష్ట్రంలో ఏదైనా రాత్రికి రాత్రి కూడా జరిగే అవకాశం అనేది ఉంది. సో ఈ నోటిఫికేషన్ల విషయంలో అట్లాగే ఉండడానికి ఛాన్స్ ఉంది. కావున మీరైతే కంటిన్యూ చేయండి. సో చాలామంది చాలా రకాలుగా లక్ష ఉద్యోగాలు లక్ష ఉద్యోగాలు అనే భ్రమలో ఉండకండి. కానీ మార్చి వరకు గీ పోస్టులను మాత్రమే ఫిల్ చేస్తారు. అందులో మీకు కావాల్సిన పోస్ట్ ఒక్క పోస్టే, ఆ ఒక్క పోస్ట్ కోసం మీరు సీరియస్గా ప్రిపేర్ అవ్వండి. ఇంకా ఈ పోస్టులకు సంబంధించిన అప్డేట్ వస్తే నేను తప్పకుండా మీ ముందుకు జెన్యున్గా తీసుకొచ్చే ప్రయత్నం అయితే చేస్తాను. ఇలాంటి ముఖ్యమైన అప్డేట్స్ ఎల్లవెల్ల పొందాలంటే మన ఛానల్ని ఫాలో అవ్వండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి. Thank you, thank you so much. జై హింద్.